హాయ్ ఫ్రెండ్స్, ప్రసాదం అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది రవ్వ కేసరి కానీ పులిహార కానీ. అంటే సింపుల్గా చేసుకునే విధంగా ఉండాలంటే రవ్వ కేసరి ప్రిఫర్ చేస్తే బాగుంటుందండి. అయితే ఇది చాలామంది రంగేసి చేస్తూ ఉంటారు కదా ఫుడ్ కలర్, అయినా సరే మన ఒంటికి మంచిది కాదండి. సేమ్ న్యాచురల్ కలర్తో తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ ప్రసాదాన్ని మన ఇంట్లో సత్యనారాయణ వ్రతాలు చేస్తుంటే చూడండి, ఈ ప్రసాదమే మనం ఎంపిక చేసుకుంటాం కదా. అంటే అన్నవరం కొండ మీద అయితే ఎర్రనూకతో చేస్తారండి. ఆ ప్రసాదాన్ని కూడా ఎలా చేయాలో నా ఛానల్లో చేసి పెట్టున్నానంటే ఒకసారి చూడండి. అలాగే ఈ ప్రసాదానికి ముందుగా చూడండి, అలాగా 2 స్పూన్లు నెయ్యి బాణి వేడెక్కిన తర్వాత వేసుకుని దానిలోకి మనం జీడిపప్పు అలాగే కిస్మిస్ రెండు కూడా చక్కగా వేయించుకోవాలండి. మంచి రంగు వచ్చే వరకు వేయించుకుని పక్కకు పెట్టుకోవాలండి ఆ రెండుని. తర్వాత అందులోకే తీసుకున్న ఉప్మా రవ్వని మనం ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు ఆ రవ్వ కూడా వేయించుకోవాలి. అయితే దీనికి నేను చూపించాను కదండి హాట్ కెటిల్, అందులో వాటర్ వేడి చేసుకుని ఉంచుకుంటే బాగుంటుంది. అయితే దీనికి మా అమ్మగారు మంచి టిప్పు చెప్పారండి. దానికి ఏంటంటే నేను ఎప్పుడూ నీళ్ళు ఇది ఉప్మాలాగా చేస్తాను. అలా కాకుండా మనం ఏంటంటే ఈ నూకలోకే పంచదార కలిపేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే 2 కప్పులు పంచదార వేసుకోవాలండి. అలాగే 3 నుంచి 3.5 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ చల్లనీరు కాకుండా వేడి నీళ్ళు వేసుకుంటే కనుక అస్సలు ఉండ కట్టకుండా చాలా బాగా వస్తుందని మా అమ్మగారు చెప్పారండి. అంటే నేనేం చేస్తానంటే ఉప్మాలాగా నీళ్లు పెట్టుకుని ఇదివరకు పోసేదాన్ని. అలా కాకుండా మనం ఏంటంటే ఇలాగ హాట్ వాటర్ వేసేస్తే కనుక చాలా ఈజీ అయిపోతుంది మనకి. మంచి టిప్ అండి ఇది. దీన్ని హాట్ వాటర్ అయితే మనం పొయ్యి మీద, లేదంటే ఇప్పుడు కెటిల్స్ వస్తున్నాయి కదా, కెటిల్ కూడా అందరి ఇళ్లలో ఉంటున్నాయి కదండి, వాటిలో వాటర్ వేడి చేసుకుని అలాగా యాడ్ చేసుకోవాలండి. అయితే దీనికి ఇంచుమించు హాఫ్ కప్ పాలు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు పాలు అవాయిడ్ చేయొచ్చండి, ఓన్లీ నీళ్ళతో కూడా చేసుకోవచ్చు. అది చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి యాడ్ చేయాలి. ఈ ప్రసాదానికి ఖచ్చితంగా నెయ్యి అయితే బాగా పడుతుందండి. ఒక్కోసారి లేకుండా కూడా చేసుకోవచ్చు. నెయ్యి లేకుండా అంటే ఆరోగ్యరీత్యా నెయ్యి అయితే మంచిదేనండి మన ఆరోగ్యానికి. ఎంత తీసుకుంటే అంత, ఏంటంటే ఏది కూడా అతి పనికిరాదు. ఎంత మోతాదులో తీసుకుంటే అంత తీసుకుంటే మనకి ఎప్పుడు కూడా ప్రాబ్లం ఉండదండి. అలాగే దానికి చూడండి మనకి చూసుకోవాలి, అది థిక్నెస్ చూసుకుంటూ ఉంటే మనకి తెలిసిపోతుంది కదా. అప్పుడు ఒక స్పూన్ అలా నెయ్యి యాడ్ చేసుకుంటూ ప్రసాదం రెడీ అయిన తర్వాత మనం ఇందాక వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు ఉన్నాయి కదా, అవి కూడా మధ్యలో కొంచెం కలుపుకొని ఇంకొంచెం పైన ఉంచుకుంటే కనుక మనం ఏంటంటే మొత్తం అయిన తర్వాత దాని మీద కూడా వేయడానికి చాలా బాగుంటుందండి. అయితే సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు పంతులు గారు దీని మీద అరటిపండు కూడా పెట్టి నైవేద్యం పెడతారండి. మనం ఏంటంటే ఇది దేవుడికి ఇలా సమర్పించి మనం కూడా ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తీసుకోవచ్చు. ఇంచుమించు ఇదైతే పావుగంట నుంచి 20 నిమిషాల్లో ఈ ప్రసాదం రెడీ అయిపోతుందండి.
చాలా సులువైన ప్రసాదం. మనం ఎప్పుడైనా సరే పండగల్లో కానీ లేదంటే ఏదైనా పుట్టినరోజులు కానీ వీటిల్ని ఇలా ఉండల్లా చేసి బూరుల్లా కూడా చేసుకోవచ్చండి. ఆల్రెడీ నా ఛానల్లో అవి కూడా ఎలా చేయాలో చేసి పెట్టి ఉన్నాను. తప్పకుండా ఈ రెసిపీస్ ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్యకరమైన వంటలు నేను చేసిన మీకు చేరాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా friends. Please subscribe to my channel. నా ఛానల్ పేరు Bramaras World అండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చూడడానికే కాదండి తినడానికి కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఈ ప్రసాదాన్ని తప్పకుండా ఇలా ట్రై చేయండి. వెరీ సింపుల్ ట్రిప్ ఏంటంటే వేడి నీళ్ళు మనం ఒక పక్కన పెట్టుకుని ఈ నూక వేయించిన తర్వాత అందులో కలిపి చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఉండలు లేకుండా వస్తుంది ప్రసాదం. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అయితే ఉండలుగా చేసుకోవచ్చు బాల్స్ లాగా, లేదంటే అలా హల్వా లాగే ఒక కప్పులో వేసి కూడా ఉంచుకోవచ్చు అండి. రెండు విధాలుగా కూడా చూపించాను. పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ మనం ఎవరికైనా ఇచ్చినప్పుడు కానీ ఇలా ఉండల్లా చేసి ఇస్తే చాలా బాగుంటుంది కదా. దీన్నే ప్రసాదం లడ్డు అని కూడా అంటున్నారు. తప్పకుండా ఇలా ట్రై చేసి మంచి మంచి టిప్స్, చిన్న టిప్, ఆ వేడి నీళ్ళు వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. చూడండి మూకుడంతా కూడా అంటకుండా ఎంత బాగా వచ్చిందో, మొత్తం మూకుడు అడుగంటకుండా కూడా వస్తుంది. అలా అయితే కనుక మనం దగ్గరుండి చూసుకుని మనం కన్సిస్టెన్సీ ఆపేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ ప్రసాదం. చూడండి ఈవేళ నవరాత్రుల్లో మనం అమ్మవారికి నేను వేళ నైవేద్యంగా పెట్టానండి. నవరాత్రులనే కాదు, ఏదైనా మనం అప్పటికప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టాలనుకుంటే కనుక చిన్న సింపుల్ ప్రసాదం ఇది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.